గవర కులస్తుల కుటుంబాల సంక్షేమానికి కృషి చేస్తామని శ్రీ గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు సూరిశెట్టి సత్యనారాయణ, అధ్యక్షులు బొడ్డేటి సుబ్బారావు, కార్యదర్శి పెదకంశెట్టి వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు ఆళ్ల తాతారావు, కోశాధికారి బీశెట్టి అప్పారావు తెలిపారు. శ్రీ గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం అశోక్ నగర్ కమిటీ ఎన్నిక జరిగింది. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ నాయకులు మాట్లాడుతూ అశోక్ నగర్ కమిటీ పరిధిలో 400 మంది గవర కులస్తుల కుటుంబాలు ఉన్నాయని, తమ కులంలో ఎక్కువ మంది రోజువారీ వృత్తులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, వీరి సంక్షేమానికి తమ సంఘం సహాయ సహకారాలు అందిస్తుందని, ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలన్నీ అందేలా కృషి చేస్తామని తెలిపారు. సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు బొడ్డేటి సుబ్బారావు సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
అశోక్ నగర్ శాఖకు నన్ను గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మా శాఖ సభ్యులకు, ప్రజలకు అందరికీ, మా సంఘ గౌరవ కులస్తులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గౌరవ సంక్షేమ సేవా సంఘం పెట్టడం వల్ల ముఖ్య ఉద్దేశం, మా గౌరవ కులస్తుల్లో చాలామంది వెనుకబడి ఉన్నారు. వాళ్ళని పైకి తీసుకురావాలని, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ యొక్క ఇబ్బందులను మనం తెలుసుకొని మనం చేయాలనేసి కార్యక్రమం ఎన్నుకొని ప్రతి ఏరియాకి ఇద్దరు సభ్యుల లెక్కన ఎన్నుకోవడం జరిగింది. ఎందువల్లంటే ఎక్కడెక్కడ ఉండి వాళ్ళు మళ్ళీ మాకు ఇంటిమేషన్ చేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆ సంఘం మా ఎక్కడైతే ఏరియాలో మేము ఇద్దరు సభ్యులను పెట్టామో వారి ద్వారా మాకు వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలియజేస్తే తెలుసుకొని దాని ద్వారా మేము వాళ్ళకి ఏమేమి కావాలి అన్నది మేము కూడా ముందు మేమే గుర్తించి వాళ్ళకి ఆ పథకాలు చేస్తామనేసి, అదేవిధంగా మరొకసారి నన్ను గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మా సంఘ సభ్యులకి, మా యొక్క గౌరవ కులస్తులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఏలూరు 2 టౌన్కి సంబంధించినటువంటి 12 పంపుల సెంటర్, ఆర్ఆర్పేట, ఫతేబాద, తాబీమేస్త్రి కాలనీ, అశోక్ నగరు, అమీనాపేట, గవరవరం తదితర ఏరియాలో మా గవర కులానికి సంబంధించినటువంటి మా జాతీయులు చాలా వరకు ఉన్నారు. ఈ యొక్క శ్రీ గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం మేము స్థాపించి 9 సంవత్సరాలైంది. 2015లో మొట్టమొదటిసారిగా ఈ సంఘాన్ని స్థాపించాము. తదుపరి అప్పటి నుంచి ఈ యొక్క కమిటీ కొనసాగుతూ వచ్చింది. మా కులస్తులందరికీ కూడా సేవలు అందిస్తూ ఉన్నాము. ఈరోజు 9 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ కొత్త కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారాగా, సంఘం ద్వారాగా మా గవర కులస్తులకు అన్ని విధాల అందుబాటులో ఉంటూ వారికి ఇస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని గౌరీ సేవా సంఘం ద్వారా కానివ్వండి, గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం అశోక్ నగర్ శాఖ ద్వారా మేము ముందుకు వెళ్ళడానికి ఉన్నాము. కాబట్టి ప్రతి గవర కులస్తులు కూడా ఈ యొక్క కార్యక్రమాల ద్వారాగా తెలియజేస్తున్నాము. అందరూ కూడా ఈ సేవల్ని ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరికి కోరి ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ సంఘంలో ఈ గౌరీ సేవా సంఘం గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘానికి నన్ను కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు ఈ కమిటీ మెంబర్స్కి అలాగే ఈ అశోక్ నగర్ శాఖ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన గౌరి గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం ఈరోజు రేపు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కొత్త కమిటీ, పాత కమిటీ అంతా కూడా రద్దు అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈరోజు ఎన్నిక కాబడినటువంటి ఈ ప్రెసిడెంట్గా బొడ్డేడ సుబ్బారావుని మళ్ళీ వీళ్ళు ఎన్నుకున్నందుకు వారందరూ కూడా నా ధన్యవాదములు తెలియపరుస్తున్నా. అందరికీ thank you.
ఈ సంఘానికి ఎటువంటి అవసరమైనా సరే నేను పాటుపడి ఈ కార్యక్రమాల్లో అందరికీ సహాయపడగలనని నేను కోరుతున్నాను. అలాగే మన అశోకనగర్ శాఖలో అన్ని రకాలుగా వృత్తుల వారు మా గవరకులంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా 400 కుటుంబాలు ఉన్నాయి ఓన్లీ అశోకనగర్ శాఖలోనే. ఈ మిగతా శాఖల్లో కూడా ఉన్నారు. ఐదు శాఖలకి మిగతా వాళ్ళు ఉన్నారు. మా అశోకనగర్ శాఖలో 400 కుటుంబాలు ఉన్నారు. 400 కుటుంబాలకు కూడా ఇక్కడ మేము సహాయ సహకారాలు అందించడానికి ఎల్లవెల్ల కృషి చేస్తానని నేను మీ అందరి తరఫున ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.